ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావుతో పాటు మరో నిందితుడు శ్రవణ్ రావును హైదరాబాద్ రప్పించే దిశగా పోలీసులు ప్రయత్నాలు చేపట్టారు. ఈ మేరకు CID ద్వారా సీబీఐను దర్యాప్తు అధికారులు అభ్యర్థించారు. CBI ఈ అభ్యర్థనను ఇంటర్పోల్కు పంపాల్సి ఉంటుంది. కేసు తీవ్రతను పరిగణలోకి తీసుకుని రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసే అవసరం ఉందని భావిస్తే రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేస్తుంది.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు, ఈ కేసులో ఆరో నిందితుడు శ్రవణ్ రావును హైదరాబాద్కు రప్పించేందుకు అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. వీరికి రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. రాష్ట్ర CID ద్వారా సీబీఐకి అభ్యర్థనను పంపించారు. CBI ఈ అభ్యర్థనను ఇంటర్పోల్కు పంపించాల్సి ఉంటుంది. అనంతరం ఇంటర్పోల్ కేసు తీవ్రతను పరిగణలోకి తీసుకుని రెడ్ కార్నర్ నోటీసు జారీ ఆవశ్యకతను గుర్తిస్తే అప్పుడు రెడ్ కార్నర్ నోటీసు జారీ చేస్తుంది. వీరిద్దరిపై బ్లూ కార్నర్ నోటీసు జారీ చేయాలంటూ గతంలోనే హైదరాబాద్ పోలీసులు CID ద్వారా అభ్యర్థనను పంపించారు. అయితే అప్పటికింకా ఈ కేసులో అభియోగపత్రం దాఖలు చేయకపోవడంతో బ్లూ కార్నర్ నోటీసు జారీ కోసం ప్రయత్నించారు. ఈ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలోనే ప్రాథమిక అభియోగపత్రాన్ని న్యాయస్థానంలో దాఖలు చేయడంతో పాటు ఈ ఇద్దరు నిందితుల్ని తమ ఎదుట హాజరుపరచాలంటూ న్యాయస్థానం ఆదేశించగా పోలీసులు చర్యలు చేపట్టారు. ఈ కేసులో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను విచారించాల్సిన అవసరాన్ని వివరిస్తూ CID ద్వారా సీబీఐకి పోలీసులు అభ్యర్థనను పంపించారు. ఈ కేసులో ఇప్పటివరకు మొత్తం ఆరుగురిని నిందితులుగా గుర్తించారు. వీరిద్దరూ మినహా మిగిలిన నలుగురిని అరెస్టు చేశారు. ఇప్పటికే అరెస్టైన నలుగురు ప్రభాకర్రావు ఆదేశాలతో పాటు శ్రవణ్ రావు సూచనలతో తాము ఫోన్ ట్యాపింగ్ కార్యకలాపాల్లో పాల్గొన్నట్లు దర్యాప్తు అధికారులకు వాంగ్మూలమిచ్చారు. ఈ నేపథ్యంలో ప్రభాకర్రావు, శ్రవణ్ రావులను విచారిస్తేనే కేసు దర్యాప్తు ముందుకు సాగే అవకాశాలున్నాయంటూ హైదరాబాద్ పోలీసులు న్యాయస్థానానికి విన్నవించారు. ప్రభాకర్రావు, శ్రవణ్ రావు ఇద్దరూ ప్రస్తుతం అమెరికాలో ఉన్నట్లు తెలుస్తోంది. తాము అక్కడే ఉన్నట్లు వారిద్దరూ దర్యాప్తు అధికారులకు ఇదివరకే సమాచారమిచ్చారు. గత నెల 26న తాను హైదరాబాద్కు వస్తానంటూ ప్రభాకర్రావు తొలుత న్యాయస్థానానికి సైతం వెల్లడించారు. అయితే క్యాన్సర్ చికిత్స కారణంగా రాలేకపోతున్నానంటూ ఇటీవలే మరోమారు సమాచారమిచ్చారు. న్యాయస్థానం అంగీకరిస్తే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరవుతానని అభ్యర్థించారు. అయితే న్యాయస్థానం నుంచి అందుకు అనుమతి లభించలేదు. ఈ నేపథ్యంలో రెడ్ కార్నర్ నోటీసు గనక జారీ అయితే వారిద్దరినీ అమెరికాలోనే ప్రొవిజనల్ అరెస్టు చేసే అవకాశం ఉంది. దర్యాప్తు అధికారుల అభ్యర్థనను అమెరికా పోలీసులు పరిగణలోకి తీసుకుంటే ఇలా జరిగే అవకాశముంది. తొలుత వారిద్దరినీ ప్రొవిజనల్ అరెస్టు చేసిన అనంతరం అక్కడి న్యాయస్థానంలో హాజరుపరిచి ఆ తర్వాత భారత్కు తిప్పి పంపవచ్చు. అదే సమయంలో ప్రొవిజనల్ అరెస్టుకు సంబంధించి దర్యాప్తు అధికారులకు సైతం సమాచారం అందిస్తారు. అప్పుడు వీరిద్దరూ భారత్లోని ఏ విమానాశ్రయంలో దిగినా అక్కడి ఇమిగ్రేషన్ అధికారులు ఆపి దర్యాప్తు అధికారులకు అప్పగించాల్సి ఉంటుంది. ప్రభాకర్రావు, శ్రవణ్ రావులను విచారిస్తే ట్యాపింగ్ విషయంలో మరిన్ని అంశాలు బయటపడే అవకాశముంది.